హలో వ్యూవర్, అందరికీ జై శ్రీరామ్. శ్రీరామనవమి సందర్భంగా దిల్సుఖ్ నగర్లో ఒక నిస్వార్థమైన అమ్మగారి ఆధ్వర్యంలో నిర్వహించబడిన శ్రీ సీతారామ కళ్యాణం అద్భుతంగా ఉంది. ఆ కార్యక్రమంలో పెద్ద టీం వర్క్తో రామాయణంలోని మరియు మహాభారతంలోని సన్నివేశాలను బొమ్మల కొలువు రూపంలో చిత్రీకరించడంతో పాటు మరమరాలు మరియు పల్లీలతో రామ రామ అని జపిస్తూ తయారు చేసినటువంటి ముత్యాల పగడాల పందిరిలాగా ఏర్పాట్లు మరియు స్వయంగా తయారు చేసిన వంటకాలతో వేల మందికి అన్నదానం ఆశ్చర్యచకితుల్ని చేస్తున్నాయి. ఈ కళ్యాణంలో తనికెళ్ళ భరణి గారు మరియు కాదంబరి కిరణ్ గారు కూడా పాల్గొన్నారు. అక్కడి సన్నివేశాలు కొన్ని మీకోసం. మీ Teluginti Adapaduchu మరిన్ని ముచ్చట్లతో మరో వీడియోలో.